అందరికీ నమస్తే అండి. మంత్రి నారా లోకేష్ గారు కొంతమంది ఎమ్మెల్యేల మీద సీరియస్ అయినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే ఇటీవల జరుగుతున్న పరిణామాలు ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నాయి. ప్రభుత్వం అక్కడ ఎమ్మెల్యేలు చేసిన తప్పులకు ప్రభుత్వం సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది, ప్రభుత్వం బాధ్యత వహించాల్సి వస్తుంది, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. సో ఇక్కడ ఉన్నత స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ ఎఫర్ట్స్ వాళ్ళ పెట్టి, వాళ్ళు twenty four by seven maximum efforts పెట్టి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు, మంచి చేయడానికి, గవర్నమెంట్ని నిలబెట్టడానికి, గుడ్ గవర్నెన్స్, మంచి ప్రభుత్వం అనిపించుకోవడానికి. కానీ గ్రౌండ్ లెవెల్లో కొంతమంది ఎమ్మెల్యేలు దాన్ని బూడిదలో బూడిదలో పోసిన పన్నీరుగా మార్చేస్తున్నారు. వీళ్ళ ప్రయత్నాలకు గండి కొడుతున్నారు. వీళ్ళు కష్టపడి ఒక పెద్ద ప్రాజెక్ట్ కడుతుంటే వాళ్ళ మధ్యలో గండ్లు కొట్టి చేస్తున్నారు కొంతమంది ఎమ్మెల్యేలు. అది లోకేష్ గారికి తెలుసు, చంద్రబాబు గారికి తెలుసు, పవన్ కళ్యాణ్ గారికి తెలుసు ఎవరెవరు అలా చేస్తున్నారు అనేది. సో ఇక్కడ జరుగుతుంది. సో నిన్న లోకేష్ గారు ప్రజా దర్బార్ పెట్టినప్పుడు నాలుగు గంటల పాటు ఆయన పార్టీ కార్యాలయంలో ఉంటే నాలుగు వేల ఫిర్యాదులు వచ్చాయి. అందులో నియోజకవర్గ స్థాయిలో ఆయన పరిష్కరించాల్సిన, ఎమ్మెల్యేలు పరిష్కరించాల్సిన ఫిర్యాదులు ఎక్కువ ఉన్నాయి. నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యేలు అందుబాటులో ఉండని కారణంగా, ఎమ్మెల్యేలు ప్రజా దర్బార్ నిర్వహించని కారణంగా చిన్న చిన్న విషయాలు చిన్న చిన్న విషయాలు కూడా ఆయన వరకు వచ్చాయి. దాంతో ఆయన షాక్ అయ్యారు, ఇదేంటిది, ఈ విషయానికి కూడా పార్టీ ఆఫీస్ వరకు రావాలా, ఈ విషయానికి కూడా మంగళగిరి వరకు రావాలా అని ఆయన షాక్ అయ్యారు. అలాగే ఈ తిరువూరు ఘటన కానీ, అండ్ కందుకూరులో ఈ కులాల మధ్య జరిగిన ఘటనలో కానీ, అండ్ ఈ మధ్య జరుగుతున్న సంఘటనలు ప్యూర్లీ ఎమ్మెల్యేల ఫెయిల్యూర్స్ మాత్రమే. అక్కడ తిరువూరులో ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ గారు దానికి సంబంధించి ఆయన సోషల్ మీడియాలో స్టేటస్ పెట్టడం, అది బాగా వైరల్ అవ్వడం, ఇదంతా జరిగింది. అలాగే కందుకూరులో అది రెండు కుటుంబాల మధ్య జరిగిన గొడవ కాస్త కులాల మధ్య గొడవగా మారిపోయి రాష్ట్ర వ్యాప్తంగా సెన్సిటివ్ ఇష్యూగా మారిపోయింది because of local M L A failure. ఆయన సరిగ్గా ఆయన దాన్ని సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోయారు. లోకల్ పొలిటికల్ పవర్, ఆయన ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా దానిలో ఆయన హ్యాండిల్ చేసి ఉంటే, వెంటనే బాధితులతో కలిసి ఒక ప్రెస్ మీట్ పెట్టి జవాబు చెప్పుంటే, సమాధానం చెప్పుంటే ఇంత పెద్ద గొడవ అయ్యేది కాదు. అలాగే ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి, వేరు వేరు ఇష్యూస్ చాలా ఉన్నాయి. అలాగే కావలి నియోజకవర్గం మాలేపాటి సుబ్బానాయుడు గారు చనిపోతే కృష్ణారెడ్డి గారు, కా కావ్య కృష్ణారెడ్డి గారు అక్కడికి వెళ్ళలేదని, అక్కడికి వెళ్ళిన వాళ్ళని కూడా వేధించారని, అండ్ సుబ్బానాయుడు గారితో అతనికి విభేదాలు ఉన్నాయని, అతనికి పనులు అవ్వకుండా చూశారని సోషల్ మీడియాలో రకరకాల ప్రచారాలు జరిగాయి. సో ఇవన్నీ లోకేష్ గారికి తలనొప్పిగా మారాయి. మేము ఎన్ని చేస్తున్నాము, ఉన్నత స్థాయిలో మేము ఎన్ని చేస్తుంటే ఈ పంచాయతీలు ఏంటి, ఈ చిన్న చిన్న గొడవలు ఏంటి అని చెప్పి ఆయనకి కోపం వచ్చి కొంతమంది ఎమ్మెల్యేల విషయంలో కొంచెం సీరియస్గానే కామెంట్స్ చేశారు.
అండ్ కావలి ఎమ్మెల్యే గారిని పార్టీ ఆఫీస్కి పిలిపించి వివరణ తీసుకున్నారు అని నిన్న వార్త వచ్చింది. నిన్న రకరకాల వివిధ మీడియాలో వార్త వచ్చిందనమాట. సో ఇక్కడ కావలి ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు ఫస్ట్ టైం ఎమ్మెల్యే. గతంలో ఆయన వైసీపీలో ఉన్నారు. సో ఆయనకు కావలి టీడీపీ సీట్ ఇవ్వడం, ఆయన ఎమ్మెల్యేగా గెలవడం అన్నీ జరిగాయి. సో మేబీ ఆయనకు గ్రౌండ్ లెవెల్లో కొంత మిశ్రమ ఒపీనియన్స్ వస్తున్నాయి. మంచి ఉంది, చెడు ఉంది, పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది. కాకపోతే ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయిన తర్వాత కొంచెం కళ్ళు, నిఘా కళ్ళు గట్టిగా పనిచేస్తాయి. మీడియా అండ్ పార్టీ పెద్దలు, నిఘా వ్యవస్థ, ఇంటెలిజెన్స్ వ్యవస్థ గట్టిగా పనిచేస్తుంది. సో అది జాగ్రత్తగా ఉండాలి, ఇటువంటి సెన్సిటివ్ అంశాల జోలికి వెళ్ళకూడదు. సో సుబ్బానాయుడు గారి మరణం, ఆ మరణం తర్వాత జరిగిన పరిణామాలన్నీ కూడా అక్కడ ఎమ్మెల్యే గారినే వేలెత్తి చూపుతున్నాయి. దానివలన పార్టీ కూడా డిఫెన్స్లో పడిపోయే పరిస్థితి వచ్చింది. సో అందుకే అక్కడ ఎమ్మెల్యే గారిని పిలిపించి ఆయన వివరణ కూడా తీసుకోమన్నారు. అలాగే పనిలో పనిగా ఇతరత్ర నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది, అవసరమైతే ఆ ఎమ్మెల్యేలను కూడా పిలిపించి మాట్లాడండి అని చెప్పి చెప్పారండి. అలాగే జోగి రమేష్ గారు అరెస్ట్ విషయాన్ని జోగి రమేష్ గారు వైఫ్ అండ్ కుటుంబ సభ్యులు బీసీలను అనగదొక్కడం, బీసీలను అనగదొక్కడం అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. సో బీసీలు అంటే ఒక కులం రంగు పులుముతున్నారు. యాక్చువల్లీ తప్పు చేసినోడు కులమే ఉంది, తప్పు చేశాడు, అరెస్ట్ అయ్యాడు, దానికి కులానికి సంబంధం ఏంటి? సో ఆ కులస్తులు ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వాల్సింది. యాక్చువల్లీ రెస్పాండ్ అవ్వాల. ఇమీడియట్గా అదే జిల్లాలో ఉన్న కొనకళ్ళ నారాయణ గారు లేదంటే ఇంకెవరో ఇంకెవరో బీసీ లీడర్స్ ఇమీడియట్గా ప్రెస్ మీట్ పెట్టి రెస్పాండ్ అవ్వాలి, రెస్పాండ్ అవ్వాలి. సో దాంతో ఆ విషయంలో కూడా లోకేష్ గారు ఒక కాస్త సీరియస్ అయిన అయ్యారు, ఆగ్రహం వచ్చిందనేది ఒక టాక్ అనమాట. ఇట్లా పార్టీలో పాపం వీళ్ళు ఎంత చేస్తున్నా గ్రౌండ్ లెవెల్లో కొంత ఇబ్బందులు పడుతున్నారంట, అది జరుగుతుంది. So thank you. Content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు పక్కన ఫోటో చూస్తున్నారు కదా, ప్రమోషన్ లడ్డూపల్లెం డాట్ కామ్ అని. వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే దాదాపుగా ఒక ఇరవై ఒక్క రకాల లడ్డూలు వీళ్ళ దగ్గర ఉంటాయన్నమాట. అది మిల్లెట్స్తో చేసినవి, డ్రై ఫ్రూట్స్తో చేసినవి అండ్ సీడ్స్తో చేసినవి, రకరకాల ప్రకృతి ఆర్గానిక్ సేద్యంతో పండించిన ప్రోడక్ట్స్తో వీళ్ళు లడ్డూలు తయారు చేస్తున్నారు. చాలా స్వీట్, చాలా టేస్ట్ ఉంటుంది and healthy, complete hundred percent healthy. వీళ్ళు వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ప్యూర్ ఇంగ్రీడియంట్స్. అలాగే వీళ్ళు డిఫరెంట్ మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ కూడా వీళ్ళ దగ్గర ఉంటుంది. అలాగే powders, protein powder, A B C powder, moringa powder, జామాకు పొడి, dry dates powder, wheat sprouts powder, అది కూడా వీళ్ళ దగ్గర ఉంటుంది. అది కూడా మీకు బయట ఎక్కడా దొరకదు. సో ఇవన్నీ మీకు ఆన్లైన్లో లడ్డూపల్లెం డాట్ కామ్ అనే సైట్లో అందుబాటులో ఉంటాయి. లేదా triple nine seven eight three triple nine four అనే నెంబర్కైనా మీరు కాల్ చేసి తెచ్చుకోవచ్చు. Thank you.